ముక్కుసూటిగా రాజకీయాలు చేయడంలో Chandrababu నాయుడు గారిని మించిన వాళ్ళు ఎవరు ఉండరు అంటారు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆయనతో ఎప్పటి నుంచో జర్నీ చేసేవాళ్ళు కూడా. అయితే వాస్తవానికి Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఏం చేసినా ఏం చెప్పినా కరెక్టే. ఎలా అంటే ఒక రాజకీయ నాయకుడిగా రాజకీయ వ్యూహాలే ఉంటాయి కానీ వేరే ఏమి ఉండవు. ఆయన కూడా రాజకీయాలు పొద్దున్న లేచిన కాడి నుంచి నిద్రపోయే వరకు రాజకీయాలు తప్ప వేరే ఏమీ ఉండదు. ప్రత్యర్థి మీద గెలిచామా లేదా అనేది ఇక్కడ పాయింట్. పై చేయి సాధించేందుకు ఏమైనా చేయొచ్చు, ఎందాకైనా పోవచ్చు అన్నది ఇక్కడ Chandrababu నాయుడు గారి చాణక్య నీతి. దానికి చాలా విషయాల్లో Chandrababu నాయుడు గారు తమ స్ట్రాటజీ ఏంటో చూపిస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు అధికారం చేతిలోకి వచ్చింది, ప్రభుత్వ నేతగా బాబు గారే ఉన్నారు. ఆయన తనకు ఇన్ని లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి అని తెలియవని అంటున్నారు. వైసీపీ ఐదేళ్ల పాటు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిందని, దాని ఫలితం ఇప్పుడు రాష్ట్రంలో ఖజానా దివాళా తీసిందని బాబు చెప్తున్నారు. అంటే చేసిన అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్ళీ అప్పులు చేస్తున్నావు, ఏపీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పుకొస్తున్నారు. అయితే ఓపెన్గా చెప్పడం వరకు ఓకే. అయితే తనకు ప్రజల కోసం చాలా చేయాలని ఉంది, అయితే ఖజానా ఖాళీగా ఉండి వెక్కిరిస్తోంది అని అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇప్పుడు అప్పుల మీద అప్పులు తెచ్చినట్లయితేనే సంక్షేమ పథకాలు అమలు చేయగలం అనేది ఆయన ఓపెన్గా కుండబద్దలు కొట్టేశారు. లేదంటే కష్టం అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ఆ సంక్షేమ పథకాలు మళ్ళీ ఈ అప్పులకి వడ్డీలు కట్టడానికి అప్పులు తెచ్చి ఇంకా అప్పులు తెస్తే మాత్రమే మేము సంక్షేమ పథకాలు అమలు చేయము చేయగలము అనేది ఓపెన్గా చెప్తున్నారు. ఇది ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఇదంతా అంటే ఆయన చెబుతున్న దాని గురించి ప్రజలు కోఆపరేట్ చెయ్యాలి అనేది ఆయన కోరుతున్నమాట. అర్థం చేసుకోండి, ఇప్పట్లో మేము సంక్షేమ పథకాలు ఇవ్వలేము, మమ్మల్ని అర్థం చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే Chandrababu గారు ముఖ్యమంత్రి హోదాలో చెబుతున్నది ఏంటి అంటే పథకాలు ఇవ్వాలని ఉంది, కానీ ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితి, ఆదాయం పెరిగితే ఇస్తాం. మరి ఈ విషయంలో ప్రజలకు అర్థమయ్యే భాషలోనే ఆయన మాట్లాడుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా బాబు గారు చెప్పేది ఇదే. ఒకవేళ అప్పులు చేసి ఇవ్వాలని చూసినా అప్పులు కూడా పుట్టని పరిస్థితి ఉంది. ఇలా బాబు చెబుతున్న దానిని ప్రజలు అర్థం చేసుకుని సహకరిస్తేనే మంచి రోజులు ఏపీ ఏపీకి వస్తాయి. లేదు అంటే మాత్రం అప్పులు తెచ్చి మళ్ళీ రాష్ట్రం మళ్ళీ నాశనం చేసేయమంటారా నన్ను Jagan చేసినట్టు అనేది ఆయన ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే చెప్తున్నారు. అలాగే దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా తాజాగా ఉచితాల మీద విమర్శించింది. ఇవన్నీ ఓవైపు ఉన్నాయి. ప్రజల ఆలోచన మారేందుకు కూడా ఇలాంటివి ఎంతో కొంత ఆస్కారం కలిగిస్తాయనే నమ్మకం కూడా ఆయనలో కనిపిస్తుంది. మరి ఆయన ఓపెన్ అయిపోయారు, ఇక ప్రజలు సహకరిస్తారా లేదా, ఓకే అంటారా? బాబు గారు మీరు ఏం చేసినా కరెక్టే, ఇప్పుడు కాదు మీకు డబ్బులు ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు ఇవ్వండి, అప్పుడు అప్పటి వరకు మేము ఎదురు చూస్తుంటాం అని ప్రజలు చెప్తారా? చూడాలి.